VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్, ఏదులాబాద్ గ్రామాల్లో భూభారతి చట్టం 2025 పై అవగాహన కోసం రెవెన్యూ సదస్సులు కొనసాగుతున్నాయి. ఘట్కేసర్ మండలం ఘట్కేసర్, ఏదులాబాద్ గ్రామాల్లో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులలో భూభారతి చట్టం 2025 రెవెన్యూ సదస్సులను మేడ్చల్ జిల్లా అడిషనల్ కలెక్టర్ విజయేందర్ రెడ్డి పరిశీలించారు. అనంతరం రైతులకు సంబంధించిన సమస్యల గురించి అవగాహన కల్పించాలని అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మాజీ జెడ్పీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి, మల్కాజ్గిరి ఏసీపీ చక్రపాణి, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
దరఖాస్తు చేస్తారు. కొత్తగా ఇట్లా ఇవి కొంచెం చేయలేపించిన కూర్చోమని ఇచ్చే రైతులను ఇస్తారు. ఇచ్చి ఏం చేస్తారంటే ఇక్కడ దరఖాస్తు మనం మీరు
తండ్రి.
ఏ మాడ్యూల్లో పెట్టుకోవాలనేది క్లాసిఫికేషన్ చేంజ్ ఎవరు చేస్తారు? నువ్వే రాస్తున్నావు కదా. ఆ అప్లికేషన్ తీసుకుంటుంది. నువ్వేం చేస్తావంటే ఇప్పుడు సపోజ్ కేటగిరీ ఏ కేటగిరీ ఉన్నది, గ్రీవెన్స్ ఏముంది, ఏ మాడ్యూల్ అనేది చూసి ఆ మాడ్యూల్ అనేది పైన రాసుకుంటే నీకు ఈవినింగ్ రిపోర్ట్ క్లాసిఫై చేయింది. పిఓబి కింద పెట్టుకున్నా, పెండింగ్ మ్యుటేషన్ ఉందా, సక్సెషన్ ఉందా, లేకపోతే మిస్సింగ్ సర్వే నెంబర్ ఉందా, ఏదనేది క్లాసిఫికేషన్ చేంజ్ ఉందా అనేది చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. పాత అప్లికేషన్ నెంబర్ ఉంటే చేసుకోండి. పాత ఇంతకుముందు అప్లై చేసినాం, ఇంతకుముందు అప్లై చేసినాం, ఇంతకుముందు గతంలో అది ఉందా? ఆ నెంబర్ వేసుకోవాలి. అది వేసుకో నెంబర్, అది వేసుకో నెంబర్ వేసుకో. ఏముంది గ్రీవెన్స్ ఏముంది? సక్సెస్. మరి అందరి పేరు ఎంతమంది మీ వారసులు మరి? అమ్మ పేరు మీద ఇబ్బంది లేదు, మదర్ పేరు మీద నో ప్రాబ్లం. పిల్లలందరి మీద కావాలంటే అందరు సంతకాలు పెట్టాలి. అది కొత్తగా.